అందరికీ నమస్కారం. మధుమేహ బంధం అనేటువంటి దీంట్లో నో your body parts, క్లోమము అంటే pancreas గురించి చెప్తున్నాము. ఒక ప్రత్యేక తరహా అవయవం ఇది. ఎందుకంటే దీన్ని ప్రోటీన్ కారకత్వములకు కావలసిన ఎంజైమ్ను ఉత్పత్తి చేయడంలో అందివేసిన చెయ్యి. అయితే మనకి ఉండేటువంటి ప్రోటీన్లు అంటే ఇది పిండి పిండి పదార్థములు, క్రొవ్వులు, మాంసకృత్తులు అనేటువంటి మూడింటిలో కూడా మూడు అవసరమే. అయితే మూల పదార్థం ఏదైతే ఉందో పిండి పదార్థమును రక్తములో శోషణం చేసుకొని జీర్ణ ప్రక్రియను సక్రమంగా ఉంచడంలో ఇన్సులిన్ అనేటువంటిది ఎంజైమ్ చాలా వరకు పనిచేస్తుంది. ఈ ఎంజైమ్ను ఉత్పత్తి చేసేది క్లోమమే కాబట్టి క్లోమము అంటే తద్వారా మీకు క్రొవ్వులు తయారవడం, తర్వాత అమైనో యాసిడ్స్ అనేటువంటి తయారయ్యి బిల్డింగ్ బ్లాక్స్ ప్రోటీన్స్కి దారి ఏర్పడుతుంది. ఇన్సులిన్ లేకపోతే ఏమవుతుందంటే రక్తంలో ఇన్సులిన్ లేకపోతే ప్రోటీన్.